శ్రీ గురుభ్యో నమ శ్రీ మాత్రే నమహ అందరికీ నమస్కారము ఉదయం లేవగానే స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన ధనవర్షం కురుస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే ఓన్ నమహ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి పూర్వకాలంలో బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క ఈ అంగాన్ని తాకడం వల్ల మనుషులు ధనవంతులు అయ్యారు ఈరోజు మనం చెప్పుకునే విషయాలన్నీ కూడా చాలా జ్ఞానవర్ధకమైన విషయాలు ఇప్పుడు మనం చెప్పుకునే ప్రతి మాట కూడా సత్యమే వీటి వివరణ మీకు శాస్త్రాలలో కూడా చూడడానికి లభిస్తుంది చాణక్య నీతిలో ఈ విషయాలన్నింటి గురించి కూడా చాలా చక్కగా వివరించబడింది చాణక్యుడు మనుషుల యొక్క పేదరికాన్ని నివారించుకోవడం కోసం కొన్ని ఉపాయాలని నీతిలో చెప్పబడింది పాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క ఈ యంగాన్ని తాకడం వలన మనుషులు కోటీశ్వరులు అయ్యారు వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది వారి ఇంట్లో తప్పకుండా జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయానికి అంతా కూడా మీకు అర్థం అవుతుంది ఉదయం లేవగానే కొన్ని పనులు ఉంటాయి వాటిని చేయడం వలన మనుషుల యొక్క జీవితము సుఖ సంతోషాలతో నిండిపోతుంది దానితో పాటు ఇంకొన్ని కార్యాలు కూడా ఉంటాయి అటువంటి కార్యాలు చేయడం వలన మనుషుల జీవితము దుఃఖము మరియు దౌర్భాగ్యంతో నిండిపోతుంది వారి జీవితం నరకం కన్నా కూడా భయంకరంగా మారిపోతుంది శాస్త్రాలలో మహిళలు కొన్ని పనులు చేయడం తప్పుగా పరిగణించబడింది అయితే ఈ ఇంట్లో అయితే పనులు చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా దౌర్భాగ్యమే ఉంటుంది స్త్రీలు ఇంకా పురుషులు ఎటువంటి పనులు చేయాలి ఇటువంటి పనులను కూడా చేయకూడదు దానితో పాటు మనం ఈ విషయాన్ని కూడా తెలుసుకుందాం స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకటం చాలా శుభప్రదం అన్ని శాస్త్రాలలో చెప్పబడింది మనుషులకి భాగ్యం కలుగుతుంది ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అలాగే ధనవర్షం కురుస్తుంది ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు ముందుగా మనం ఉదయం లేవగానే ఎటువంటి పనులను ఎప్పుడు కూడా చేయకూడదో తెలుసుకుందాము అన్నింటికన్నా మొదటి పని శాస్త్రాల అనుసారం ఉదయం లేవగానే అద్దంలో మీ ముఖాన్ని చూసుకోవడం వలన చాలా అశుభంగా పరిగణించబడుతుంది ఎవరైతే ఉదయాన్నే లేవగానే అద్దంలో ముఖాన్ని చూసుకుంటారో వారిలో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది ఆ వ్యక్తి ఏ కార్యంలో కూడా సఫలతను సాధించలేరు ఉదయం లేవగానే పగిలిపోయిన అద్దాలను చూడటం ఇంకా అశుభంగా చెప్పబడుతుంది పగిలిపోయిన అద్దాలు అసలు ఇంట్లోనే ఉండకూడదు ఉదయాన్నే లేవగానే ఎవరైనా సరే చరిత్రహీనులైన వ్యక్తులను ఎప్పుడూ కూడా చూడకూడదు అది అశుభంగా చెప్పబడింది అలా చూసే వ్యక్తి పగలు రాత్రి కూడా శారీరక సంబంధాల గురించే ఆలోచిస్తూ ఉంటాడు దాని కారణంగా వారి మనసు మీద ఉండదు బిజినెస్ మీద కూడా ఉండదు దానితో పాటు ఎవరైతే వ్యక్తి ప్రతిరోజు కూడా చరిత్రహీనులైన వారి ముఖాన్ని చూస్తారో ఆ వ్యక్తి యొక్క స్వభావం కూడా ఆ విధంగానే మారిపోవడం ప్రారంభం అవుతుంది ఉదయం లేవగానే పాపకర్మలు వారిని కాని దొంగతనాలు చేసేవారిని కాని లేదా మోసాలు వారి ముఖాన్ని చూడడం కూడా మంచిది కాదని చెప్పబడుతుంది ఇవన్నీ కూడా మీ జీవితంలోకి నెగిటివ్ ఎనర్జీని తీసుకొని వస్తాయి అందువలన ఉదయం లేవగానే ఎప్పుడుకూడా ఇటువంటి వ్యక్తుల యొక్క ముఖాన్ని అస్సలు చూడకూడదు ఉదయాన్నే కపటంతో ఉన్నవారి ముఖాన్ని చూడటం ఎదుటివారిని ఎప్పుడుకూడా మోసం చేయాలనుకునే వ్యక్తులు వారి ముఖాన్ని కూడా చూడకండి ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఎప్పుడు శాపాలు పెడుతూ ఉంటారు కాబట్టి ఇలాంటి వారి ముఖాన్ని చూడటంకూడా అశుభంగానే చెప్పబడింది వర్తమాన సమయంలో పూజాది కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తూనే ఉన్నారు పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వలన మనుషులు యొక్క మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి పూజ చేసుకోవడం వలన మనసుకి ప్రశాంతత లభిస్తుంది ఆ కుటుంబంలో ఎవరికీ కూడా ఎటువంటి భయంకరమైన గొడవలు కాని కష్టాలు కాని అసలు రావు కాని పూజలు చేయడానికి కూడా కొన్ని నియమాలు చెప్పబడ్డాయి వాటిని పాటించడం కూడా చాలా మంచిది మనం ఏ పని చేస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది ఏ పని చేయడం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది అంటే మీకు వాస్తుశాస్త్రం గురించి తెలిసి ఉంటే కనుక మనం నిద్రించే సమయంలో ఎప్పుడు కూడా కాళ్ళు తలుపుల వైపు కాని గుమ్మం వైపు కాని ఉంచి అస్సలు నిద్రపోకండి మీరు అలా ఉంచడం వలన లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ప్రవేశించదు ఈ విషయాన్ని కూడా చెప్పారు శాస్త్రాల్లో కూడా చెప్పబడింది నిద్రించేటప్పుడు పడమర వైపుగాని ఉత్తరం వైపుగానే కాళ్లు ఉండే విధంగా చూసుకుని నిద్రపోండి మంచం మీద తడి కాళ్లతో ఎప్పుడు కూడా నిద్రపోకూడదు బట్టలు లేకుండా అంటే నిర్వస్త్రంగా ఎప్పుడుకూడా నిద్రించకూడదు చాలా మందికి రాత్రి సమయంలో నిర్వస్త్రంగా నిద్రించే అలవాటు ఉంటుంది ఆ విధంగా మీరు కూడా చేయకండి అలా చేయడం మహాపాపము ఇంకా దోషంగా కూడా చెప్పబడుతుంది స్త్రీల యొక్క ఏ అంగాన్ని తాకటం వలన మనుషులు కోటీశ్వరులు అవుతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం స్త్రీలోపల ఎటువంటి గుణాలు కలిగి ఉంటాయి అంటే చాలా సహనంతో స్త్రీ ఉంటుంది మీరు రాత్రి నిద్రించే సమయంలో మీ భార్య ప్రేమను అడగటంలో ఏమాత్రం సిగ్గుపడకూడదు ఎందుకంటే భార్య ఎప్పుడూ కూడా మీతో ఈ విషయాన్ని చెప్పదు నిన్ను ప్రేమించమని అడగదు కాని ఆమె ఎప్పుడూ కూడా తన భర్త తనని ప్రేమించాలని కోరుకుంటూ ఉంటుంది అందువల్లే మీరు కూడా మీ భార్యను ప్రేమించండి మీ భార్యను ఇవ్వమని అడగటానికి కూడా సిగ్గుపడకండి ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎటువంటి బాధ లేకుండా సంతోషంగా ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ప్రసన్నత చెందుతుంది ఈ కారణంగా మీ ఇల్లు స్వర్గంతో సమానం అవుతుంది అంటే నుంచి వర్షం కురిసినట్లుగా ధనం మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది ఉదయం లేవగానే భార్యల భర్త చేతులను చూడటం చాలా చాలా శుభప్రదం ఉదయాన్నే లేచి మీ భార్య చేతులను చూడటం కూడా మంచిదే లేదంటే మీ చేతులను మీరే చూసుకోవచ్చు ఎందుకంటే మన అరచేతుల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది ప్రతిరోజు ఉదయం లేవగానే తమ చేతులను చూసుకోవడం వలన మనుషుల యొక్క జీవితము పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది అటువంటి వారి ఇంట్లో నివాసం ఉంటుంది అందువలనే మీరు ఉదయాన్నే భార్య యొక్క చేతులను తాకడం భార్య యొక్క చేతులను చూడటం వలన మీ ఇంట్లోకి సుఖ సంతోషాలు వస్తాయి భర్తకి రోజు రోజుకి ఉన్నతి అనేది పెరుగుతూ ఉంటుంది తద్వారా మీకు ఆర్థిక కష్టాలు అనేవి రావు దీని తర్వాత లేవగానే పవిత్రమైన గ్రంథాలను చూడాలి ఆ గ్రంథాలలో చాలా జ్ఞానం అనేది ఉంటుంది ఎవరికైతే జ్ఞానం ఉంటుందో వారికి గౌరవ మర్యాదలు ఉంటాయి కాబట్టి ఉదయం లేవగానే వెంటనే పవిత్ర గ్రంథాలు చూడటం చాలా మంచిది ఉదయం లేచిన తర్వాత ఏ పురుషుడైనా కూడా ఇంటి నుండి బయటకు వెళ్లేలోపు పాదాలను స్పర్శించాలి తల్లి పాదాలలో స్వర్గం ఉంటుంది వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది ఎప్పుడైతే స్త్రీ ఇంట్లో అడుగు పెడుతుందో ఆమెతో పాటు లక్ష్మీదేవి కూడా ఆ ఇంట్లో అడుగు పెడుతుంది ఏ పుత్రుడు అయితే ప్రతి రోజుకూడా తల్లి యొక్క పాదాలను స్పర్శిస్తాడో వారికి భాగ్యోదయం అనేది కలుగుతుంది వారికి ఉన్న శత్రువులు అందరూ కూడా నశించిపోతారు వారు అనుకున్న పనులు అన్నీ కూడా సిద్ధిస్తాయి శాస్త్రాల అనుసారము పుత్రిక జన్మించడం చాలా చాలా శుభప్రదము ఒక్కొక్కసారి భాగ్యోదయం ఎప్పుడు కలుగుతుంది అంటే వారి ఇంట్లో పుత్రిక జన్మించిన తర్వాత వారికి భాగ్యోదయం కలుగుతూ ఉంటుంది అందువల్ల మీరు ఉదయాన్నే లేవగానే మీ పుత్రిక యొక్క ముఖాన్ని తప్పకుండా చూడండి ఇలా చూడటం వలన ఎంత పెద్ద కార్యాలు అయినా కూడా సఫలీకృతం అవుతాయి మేము చెప్పిన విధంగా ఉదయాన్నే లేవగానే మీ భార్య చేతులను మరియు చేతులను చూడండి అలాగే మీ పుత్రిక ముఖాన్ని చూడండి పవిత్రమైన గ్రంథాలను చూడండి ఈ నియమాలను కనుక పాటిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది మీకు వీడియో నచ్చినట్లయితే జై దుర్గామాత అని ఒక చిన్న కామెంట్ చేయండి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు